ఒక అన్ఎక్స్పెక్టెడ్ యార్కర్ సతీష్, కానీ అల్లుడు దీన్ని చక్కగా డిఫెండ్ చేశాడు.
ఓ ఎస్ చిట్టిబాబు, మన శ్రీకుమార్ పిచ్ కండిషన్ రీడ్ చేస్తున్నాడని భావించాలి మనం.
బౌలర్ హావభావాలు చూస్తుంటే బ్యాట్స్మెన్ ట్రాప్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి.
బౌలర్ తన రన్అప్తో ముందుకు సాగుతున్నాడు.
బ్యాట్స్మెన్ ఒక పెద్ద షాట్ ఆడే ప్రయత్నం. Just miss. It's a teasing delivery.
It is a teasing delivery.
ఏంట్రా ఇవాళ ఇంత లేట్ అయింది?
యాక్చువల్లీ కొత్త ప్రాజెక్ట్ ఒకటి స్టార్ట్ అయిందన్న, ఇవాళ నుండి రోజు కొంచెం లేట్ అవుతుంది.
Wow, brilliant shot. చక్కటి టైమింగ్ తో కవర్స్ లో మరో super boundary.
Wow.
మీ ఇంట్లో కొంచెం తక్కువ తినరా, కొంచెం తక్కువ తినరా.
చాలమ్మా.
ఏ ఏంట్రా తినట్లేదు? నీకిష్టం కదా, కొంచెం తిను.
వద్దమ్మా, కడుపు నిండిపోయింది, చాలు.
ఏంట్రా అప్పుడే నిద్రొస్తుందా?
కొత్త ప్రాజెక్ట్ వర్క్ ఏదో అన్నాడు కదా, పని ఎక్కువ ఉంటుందిలే, నువ్వు వెళ్ళరా.
Thanks నాన్న. మార్నింగ్ వరకు డిస్టర్బ్ చేయకండి.
Very good running between the wickets.
Hi, Sorry కొంచెం లేట్ అయింది. తిందామా? సింధు, డిన్నర్ లేదేంటి?
నువ్వు మీ ఇంట్లో ఫుల్గా తినేసి వస్తావేమో అని నా ఒక్కదానికే చేసుకొని తినేశాను.
పరిస్థితులు అనుకూలించకపోయినా సరే బ్యాటింగ్ మాత్రం కొనసాగిస్తూనే ఉన్నాడు మన బాబు. ఇదంతా ఇమ్యూనిటీ అంటారా mister Chittibabu?
Might be.
Should be. అందరూ ఇలాంటి ఇన్నింగ్స్ కోసమే ఎదురు చూస్తుంటారు మిస్టర్ చిట్టిబాబు.
ఒక అద్భుతమైన పెర్ఫార్మెన్స్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నాడు. ఎంత లాంగ్ ఇన్నింగ్స్ ఆడతాడో చూడాలి మరి.
Fingers crossed.
ఇంతలోనే ఏదో ఊహించిన అంతరాయం Satish.
Not again.
అమ్మా,
తలుపు కొడుతుంటే తీవేంట్రా?
ఏమైంది?
ఒకసారి పనుంది, తీరా.
ఏం చెప్పాలి? బాత్రూంలో ఉన్నాను నేను, ఇప్పుడే వస్తాను. అమ్మ పిలుస్తుంది, నేను ఇప్పుడు వెళ్ళేసి వస్తాను. బా please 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 please.
Pressure pressure clearly కనిపిస్తుంది ప్రెజర్.
ఏంటమ్మా
రేయ్, సూదిలో దారిమెక్కి చీర ఎక్కి చీరా.
ఇప్పుడు దీనికోసం నువ్వు పిలిచింది?
లోపలికి లోపలికి.
అల్లుడు పెర్ఫార్మెన్స్ చూసి ప్రేక్షకులు సంభ్రమాశ్చర్యాలు గురవుతున్నారు సతీష్.
అవును రాజా.
ఏ అన్నీ ఒకటే బ్యాగ్లో కాదు, రెండు సెపరేట్ బ్యాగ్స్ లేవు.
ఏంటివన్నీ? నేను చెప్పలేదే.
అవా వామ్మో సిద్ధు.
బ్యాట్స్మెన్ నిర్లక్ష్య ధోరణితో రన్అట్ అయ్యే ప్రమాదం.
బాల్ కీపర్ వైపు వస్తూ ఉంది.
బ్యాట్స్మెన్ చాలా దూరంలో ఉన్నాడు.
బాల్ వేగంగా దూసుకొస్తుంది.
బ్యాట్స్మెన్ ఇంకా వేగంగా పరుగు తీస్తున్నాడు.
బాల్ ఆల్మోస్ట్ రీచ్ అయింది.
బ్యాట్స్మెన్ ఇంకా క్రీజ్కి చేరుకోలేదు.
బాల్ కీపర్ చేతి చిక్కింది. అయ్యో!
అమ్మా అమ్మా, యాక్చువల్లీ బ్యాగులు మారే. Not out. Hello,
ఎంత టైం పడుతుంది?
మేనేజర్ గారు వర్క్ ఫినిష్ చేయమని చంపేస్తున్నాడు.
ఓ
Half an hour work finish చేసి స్టార్ట్ అవుతా.
ఓకే, నీకోసం చికెన్ ప్రిపేర్ చేస్తున్నాను, come fast.
Okay.
Yeah.
Hello.
Hello, ఎలక్ట్రిషనా?
అవునమ్మా.
సింధుమా, ఏంటి రొమాంటిక్ క్యాండిల్ డిన్నర్ సెటప్పా?
ఆగు, పవర్ పోయింది, లోపల ఎలక్ట్రిషియన్ రిపేర్ చేస్తున్నారు.
ఎలక్ట్రీషియనా? ఈ ఏరియాలో మనకు తెలియని ఎలక్ట్రీషియన్ ఎవరబ్బా?
అమ్మా, కొంచెం ఆ టెస్టర్ తీసియమ్మా.
ఏం లేదమ్మా, వైర్లు కాలిపోయాయి, మార్చేశాను. ఎరా సామాన్లు సర్దాయి, వెళ్ళిపోదాం.
అయిపోయింది సెటు, చేసేసిన. అట్లనే.
మేం బయలుదేరుతాం అమ్మా.
ఆ బాత్రూంలో గీజర్ కూడా చెక్ చేయండి, అప్పుడప్పుడు సరిగ్గా పనిచేయట్లేదు. శ్రీ, లోపలున్నావా?
శ్రీయా? మా అబ్బాయి పేరు కూడా శ్రీయేనమ్మా. శ్రీ మీ ఆయన?
కాదు, కలిసి ఉంటున్నాం, లివ్ ఇన్.
లివినా అంటే?
అదే సెటు, తాళి కట్టడం తప్ప అన్నీ ఉంటాయి.
శ్రీ, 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 త్వరగా రా శ్రీ, గీజర్ రిపేర్ చేయాలి.
ఇప్పుడు అవసరం లేదు, తర్వాత చూసుకుందాం.
తర్వాత ఏంటి? అసలే నీకు చల్లనీళ్ళతో స్నానం చేస్తే వెంటనే జలుబు చేస్తుంది.
ఇప్పుడు అవసరం లేదు అంటున్నాడు కదా, తర్వాత చూసుకుందాం.
సరే ఉండండి, నేను డబ్బులు తీసుకొస్తాను.
Cheers కొట్టమందిరో ఆరిరారిరో, it's time to party, it's time.
అరే సతీష్, నువ్వేంట్రా ఇక్కడ?
సతీష్
అంకుల్, ఆఫీస్లో సాఫ్ట్వేర్ జాబ్ కదా, శాలరీ సరిపోక డెలివరీ బాయ్గా చేస్తున్నా అంకుల్.
ఆన్లైన్లో స్టఫ్ ఇట్లా డెలివరీ చేస్తారు భయ్యా?
అంటే సంక్రాంతి ఆఫర్ కదా, మందు కొంటే మంచింగ్ ఫ్రీ.
మందు కొంటే స్టఫ్ ఫ్రీయా? ఏ యాప్లో భయ్యా?
అంకుల్ వీడు చాలా క్వశ్చన్స్ అడుగుతున్నాడు, వీడిని కొంచెం క్రమశిక్షణలో పెట్టాలి మీరు.
హే సతీష్,
వచ్చేసింది.
ఏంటివన్నీ?
ఈ అమ్మాయి నీకు ముందే తెలుసా?
ముందే తెలుసా అంటే మేడము రెగ్యులర్ కస్టమర్ అంకుల్.
ఏంటి సతీష్, నీకు తెలిసిన అంకులా?
మీరు తెలుసుకోవాల్సిన అంకుల్.
నా బాబే, నా బాబు.
పట్టుకోండి పట్టుకోండి మేడం, ఒకసారి పట్టుకొని చెప్తాను. ఇదిగోండి, ఇది తీసుకోండి, వెళ్ళండి మేడం, మీరు ఆర్డర్ చేసింది, వెళ్ళండి, తీసుకెళ్ళండి మేడం. అయ్యో ఇది ఇంత మంచి రేటు మేడం. అంకుల్ శ్రీ ఎక్కడా?
అది నీకే తెలియాలరా.
ఎక్కడ చచ్చాడేంటో, కాల్ చేస్తాను. హలో, ఎక్కడున్నావురా?
అరే ఇక్కడే బాత్రూంలో ఉన్నాడు రా.
ఓ బాత్రూంలో ఉన్నావా? బాత్రూంలో ఉన్నాడు అంకుల్, వచ్చేస్తాడులే. బాత్రూమ్ అంటే ఆ బాత్రూమ్ కాదు అంకుల్, మీరు మరి లాజిక్లెస్ గా ఆలోచిస్తారు అప్పుడప్పుడు. ఆఫీస్ బాత్రూమ్ లో ఉన్నాడు.
బాత్రూంలోకి ఫోన్ ఎందుకు తీసుకోపోయిండు?
నువ్వు తీసుకెళ్లే పర్పస్కి అయితే కాదురా.
మళ్ళా ఎందుకు?
కొత్త వెబ్ సిరీస్ ఒకటి వచ్చిందట అంకుల్, బేటా అందర్ బాప్ బాహర్ అని ఒక ఫ్యామిలీ టైప్ థ్రిల్లర్.
అదేదో ఇంటికే వచ్చి చూసుకోవచ్చు కదరా.
ఆఫీస్ లో ఫ్రీ వైఫై ఉంటుంది కదా అంకుల్, సేవ్ చేద్దామని. మీరు ఇంకొక క్వశ్చన్ అడిగితే నేను ఏం చేస్తాను, ఏం చేస్తాను మేడం? అంకుల్ని పంపించండి మేడం, అంకుల్కి చాలా పనులు ఉంటాయి.
సర్లేమ్మా, గీజర్ ఇంకోసారి వచ్చి చూస్తాను.
ఈ రోజు కాకుండా మీరు ఎప్పుడు వచ్చినా ఓకే అంకుల్.
ఆర్డర్ డబ్బులు తీసుకుని వస్తాను అంకుల్. Just miss. ఆయన ఎవరో తెలుసా? శ్రీవర ఫాదరు.
ఓ అవునా?
ఓ అవునా? ఈ రియాక్షన్ సరిపోదు, అవునా అనాలి. అమ్మా, ఈ ఎపిసోడ్లో ఎలాగోలా బయటపడ్డామరా బాబు. నెక్స్ట్ ఎపిసోడ్కి అయితే నేను రాని చెప్తున్నా. సింధు కాఫీ.
ఈయన మూర్తి గారని పెళ్ళిళ్ళ బ్రోకర్.
చాలా సంబంధాలు చూసామండి, కానీ వాడికి నచ్చట్లేదు.
ఈ రోజుల్లో కుర్రవాళ్ళందరూ అలాగే ఉన్నారమ్మా. దీపిక, రష్మిక, ఇలియానా లాంటి వాళ్ళను చూసి చూసి ఇన్స్పైర్ అవుతూ రోజులు గడిపేస్తుంటారు. పెళ్ళనగానే వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ వాళ్ళకు ఉంటాయి తల్లి.
అయ్యో, మావాడు చాలా బుద్ధిమంతుడండి. ఎందులో పడితే అందులో అస్సలు తలదూర్చుడు. నా కొడుకని చెప్పడం కాదు గాని బంగారం.
ఇందాక నుంచి మీరు స్తుతించిన మీ పుత్రరత్నం ఇతగాడేనా తల్లి?
నాన్నా, ఈయన కృష్ణమూర్తి గారని నీకు పెళ్లి సంబంధాలు చూడ్డానికి పిలిపించాం.
నమస్తే అండి.
నమస్తే బాబు, బాగా అలసిపోయినట్టున్నావు.
యాక్చువల్లీ ఇప్పుడే ఎక్సర్సైజ్ చేసి వచ్చాను.
మా వాడికి ఫిట్నెస్ అంటే చాలా శ్రద్ధలేండి.
అయ్యో నాకెందుకు తెలియదు తల్లి, పగలు రాత్రి తేడా లేకుండా పరిగెడుతూనే ఉంటాడు.
అంటే కాలనీలో ఎప్పుడైనా వాకింగ్ చేస్తున్నప్పుడు చూసుంటారు కదా అంకుల్?
అన్నట్టు జాతకం చూశారు కదా బాబుది, చాలా మంచిది.
అవునమ్మా, బుధుడు ఈ బెడ్రూమ్ లో ఉంటే గురుడు రెండు వీధుల అవతల పెంట్ హౌస్ లో ఉంటాడు. అన్నీ అలా కలిసి వస్తాయి బాబుకి.
మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు.
పోనీ ఇంకోసారి చెప్పరా తల్లి?
అంకుల్ నాకు మొత్తం అర్థమైంది, పదండి మనం మాట్లాడుకుందాం.
ఎక్కడికి రా, ఇంకా మేము ఆయనతో మాట్లాడాలి.
మిగతా విషయాలన్నీ మేము చూసుకుంటాం. రండి అంకుల్, మీరు రండి.
దా చూసుకుందాం. అమ్మమ్మమ్మమ్మమ్మ, నువ్వు మావులోడి కాదు రాజా. ఇంట్లోనేమో బుద్ధిమాన్, బయటేమో శక్తిమాన్.
మెల్లగా. సార్, మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు.
ఏంట్రా తప్పుగా అర్థం చేసుకునేది? ఇంత క్లియర్ గా కనపడుతుంటే నువ్వు ఆ పిల్లను పెళ్లి చేసుకుని అపార్ట్మెంట్ లో కాపురం పెట్టావా లేదా?
సార్ సార్ మేము కాపురం పెట్టిన మాట నిజమే కానీ పెళ్లి చేసుకోలేదండి. యాక్చువల్లీ మేము లివింగ్లో ఉన్నాం.
అంటే
తెలుగులో సహజీవనం అంటారు.
బాబు సంస్కృతంలో ఉంచుకోవటం అంటారు. అయినా లైసెన్స్ లేకుండా బండి నడపటం తప్పు కదా రాజా.
సార్, ఈ రోజుల్లో లైసెన్స్లు ఆర్సీ బుక్లు ఎవరు అడుగుతున్నారు సార్? హెల్మెట్ ఉంటే సరిపోతుంది.
అయ్యయ్యయ్యయ్యయ్యయ్యా!
అవన్నీ సరే సార్, మీరు మాతో సంబంధాలు చూడడం ఆపేయండి.
10,000 పేటీఎం చెయ్యి,
పేటీఎం లేదు, ఫోన్పే ఓకేనా?
అయితే 20,000 చెయ్యి,
వద్దులే, పేటీఎం ఇన్స్టాల్ చేసుకుంటా.
అయితే 10,000 చెయ్యి.
నమస్కారం.
ఏమైందిరా?
మనిషి రావాడు నెక్స్ట్ వీక్ లోపు ప్రాజెక్ట్ రిలీజ్ చేయాలంట. ఎట్టా అవుద్దిరా రిలీజ్ చేయడానికి? ఇది ప్రాజెక్టా ఎల్పిజి గ్యాసా? అసలు దీని అంతటికన్నా ఊరికి వెళ్ళిపోయి ఓ 4 గేదెలు కొనుక్కొని పాలు పితుక్కొని అమ్ముకుంటే బెటరా. ఇక్కడ ఉంటే ఎవడు పడితే వాడు వచ్చి మనల్ని పితుకుతాడు. అరే ఒక మాట చెప్పనా, డ్వాక్రా మహిళలకు రుణమాఫీ ఇచ్చినట్టు సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కి ఈఎంఐలు క్రెడిట్ కార్డు బిల్స్ మాఫ్ అని చెప్పారనుకో, ఎంతమంది ఉంటారు ఇక్కడ? అరే జెన్యున్ గా అడుగుతున్నాను రా, ఇక్కడ ఇష్టంతో కాకుండా శాలరీ కోసం మాత్రమే పనిచేసే వాళ్ళు చేతులు ఎత్తండి రా. See see almost everyone. Oh my sister of peace, మీరు కూడా నా శాంతక్క?
శాంతక్క,
నాకు కూడా ఈ ఉద్యోగం చేయడం ఇష్టం లేదు సార్. నేను నర్స్ అవుదాం అనుకున్నాను. మా వాళ్ళేమో పెళ్లి చేశారు. ఇంకా ఏదో మా ఆయనకు సాయంగా ఉంటుందని పని చేస్తున్నా అంతే సార్.
ఫాలో your passion Shantakka.
Sindhu, నీకు జాబ్ ఇష్టం లేదా?
ఎప్పటికైనా ప్యారిస్లో ఒక fine dining Indian restaurant open చేయాలన్నదే నా డ్రీమ్.
రెస్టారెంటా?
Yeah, I love cooking Sri, నీకు తెలుసు కదా.
అది సరే, బట్ రెస్టారెంట్ పెట్టుకోవడం కూడా ఒక డ్రీమా?
లైఫ్కి ఫుల్ఫిల్మెంట్ ఇచ్చేది ఏదైనా డ్రీమే. ప్యారిస్లో ఒక రెస్టారెంట్, అక్కడే ఒక ఇల్లు. I'm saving money for that.
ఓ
మరి నీ డ్రీమ్ ఏంటి?
అంటే మా అమ్మని బాగా చూసుకోలే అంతే.
అది డ్రీమ్ కాదు, రెస్పాన్సిబిలిటీ.
నాకు రెండు ఒకటే. పద వెళ్దాం.
నాకు కొంచెం వర్క్ ఉంది, నువ్వు వెళ్ళి డిన్నర్ ప్రిపేర్ చేయి.
డిన్నరా?
ఏ రోజు నేనే చేయాలా? నువ్వు చేయవా?
అంటే నేను వండడం అది నేనే చేస్తాను.
చెట్లకు నీళ్లు పోయలేదా? వంట చేయలేదా?
లేచిందమ్మా, ఇంటికెళ్ళి వచ్చేసరికి లేట్ అయింది. ఇప్పుడు స్టార్ట్ చేసిన ఎలాగో అవదని చేయలేదు.
నాకు చాలా ఆకలిగా ఉంది. నేను ఆఫీస్ నుంచి వచ్చేసరికి లేట్ అవుతుందని చెప్పాను కదా. ఏ నేనే చేయాలా? ఆ టీవీ చూడకపోతే డిన్నర్ ప్రిపేర్ చేసి ఉండొచ్చు కదా.
ఏయ్, ఇప్పుడు ఎందుకు అరుస్తున్నావు? నువ్వు ఆఫీస్ నుంచి వచ్చాక డిన్నర్కి వెళ్దాం అనుకున్నాను. రెడీ అవ్వు, వెళ్దాం.
I'm tired.
ఒక 5 మినిట్సే కదా, రెడీ అవ్వు ప్లీజ్.
ఏంటి?
ఏమైంది?
పెట్రోల్ అయిపోయినట్టుంది.
బైక్లో పెట్రోల్ కూడా చెక్ చేసుకోవా? చిన్న పిల్లాడివా నువ్వు?
ఏయ్, ఎందుకు అలా అరుస్తున్నావు?
ఇప్పుడు ఎలా వెళ్ళాలి ఇక్కడి నుంచి? ఇంట్లో డిన్నర్ ప్రిపేర్ చేస్తుంటే ఈ ప్రాబ్లం వచ్చుండేది కాదు కదా. Very irritating Sri.
Shoe, నువ్వు పుట్టిన హాస్పిటల్ ఏంటో మీ నాన్నగారిని అడిగి తెలుసుకున్నా. తీరా అక్కడికి వెళ్ళి చూస్తే అది 10 సంవత్సరాల క్రితమే మూసారంట. ఒక వారం వెతికి ఆ హాస్పిటల్ ఎవరిదో కనుక్కుని నీ డెలివరీ చేసిన జయచిత్ర గారి గురించి తెలుసుకున్నా. ఇప్పుడు ఆమె ఒక 90 ఏళ్ళ ముసలావిడ. హాస్పిటల్లో స్టోరేజ్ రూమ్లో డాక్యుమెంట్స్ అన్నీ ఉంటాయని చెప్పారు. 10 రోజులు అక్కడే వెతికి నీ డాక్యుమెంట్స్ అన్నీ కనిపెట్టి చెప్తున్నాను. ఇంకొక 4 సెకండ్స్లో 3, 2, 1. Happy birthday Sindhu. Exactly ఈ మూమెంట్లో ఈ ప్లేస్లోనే నువ్వు పుట్టావు. నేను ఎప్పుడు పుట్టానో మా అమ్మకు మాత్రమే తెలుసు. కానీ మా అమ్మ నాతో లేదని చెప్పావు కదా, ఇప్పుడు నాకు కూడా తెలుసు. నేను ఎప్పుడు నీతోనే ఉంటాను.
Hi, I'm here to meet your chef mister Bhuyan.
Hi, are you Miss Sindhuja?
Yes,
ఆయన హాఫ్ అన్ అవర్లో వస్తారు, మీరు వచ్చేయండి madam please.
sure, thank you.
నాన్న ఒక్క నిమిషం.
ఏ
Hi
Hi.
Sindhuja.
Yes.
Hey Divya, ముంబైలో నీ classmate, SRDF school.
Oh my God, Divya,
Yeah, how are you?
how are you?
I'm good, how are you?
I'm good, I'm good. It's been a long time, yeah, since we saw each
ఎవరమ్మా?
Yeah, Sindhuja అని ముంబైలో నా క్లాస్మేట్ నాన్న.
other.
ఓ hi.
Hi, uncle. Hi, auntie.
Hi. Actually ఇక్కడ నా పెళ్లి చూపులు నాన్న ఇక్కడ అరేంజ్ చేశారు.
Oh, అబ్బాయి ఎవరు?
ఈ హోటల్లో పెళ్లి చూపులేంటో, శుభ్రంగా ఇంట్లో అయితే వాళ్ళ పద్ధతులవి తెలుస్తాయి.
ఇప్పుడు ఇదే ట్రెండ్ అక్క.
ఏంటి ఇప్పుడు కాల్ చేస్తుంది? హలో,
ఎక్కడున్నావు?
యాక్చువల్లీ నేను బయట ఉన్నాను.
బయటంటే?
బయట అంటే మా చిట్టి మాయకి హెల్త్ బాగాలేదు.
ఓ, ఏమైంది?
ఏమైందా? ఆయనకి పైల్స్ ఆపరేషన్ చేయించడానికి హాస్పిటల్ తీసుకెళ్తున్నాం.
ఏ హాస్పిటల్?
హాస్పిటల్ ఏం చిట్టి మాయ పెయిన్ ఎక్కువైపోయిందా? చిట్టి మాయకి పెయిన్ ఎక్కువైపోయిందట, హాస్పిటల్ వెంటనే తీసుకెళ్ళి. నీకు ఇప్పుడే చేస్తా, మళ్ళీ చేస్తా, మళ్ళీ చేస్తా పెట్టి.
మా టీం లీడర్ అమ్మా ఆఫీస్కి ఎందుకు రాలేదని ఓష్ అంటేస్తుంది. ఇప్పుడు పెళ్లి చూపులు అది ఇది అని చెప్పాను అనుకో, హెరాస్మెంట్ ఎక్కువైపోద్ది. అందుకే అలా చెప్పాను. కరెక్టే కదా చిట్టుమాయ?
కరెక్టే కరెక్టే.
ఎన్నేండ్లకు పెద పండగ వచ్చే, వాకిండ్లకు మావాకులు గుచ్చే, అమ్మోరికి ఆకలి గురుతొచ్చే ఓయా.
అల్లుడు, నాకేంటి తేడా కొడుతుంది?
నాకు తేడా కొడుతుంది మావయ్య.
ఇదిగో బాబు, కొంచెం ఆ సాంగ్ ఆపమన్నా ప్లీజ్.
పద.
నమస్తే.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నాను సార్.
నమస్తే.
కూర్చోండి.
నమస్తే అండి.
నమస్తే అండి.
మా అమ్మాయి దివ్య, తన ఫ్రెండ్ సింధు.
హాయ్.
ఏమ్మా నువ్వా?
ఏమండి, ఈ అమ్మాయి తెలుసా మీకు?
ఒకసారి పవర్ కట్ అయితే రిపేర్కి వాళ్ళ ఇంటికి వెళ్ళా. మా అబ్బాయి పేరు కూడా శ్రీ అని చెప్పానే, వీడే.
హలో.
కూర్చోండి సార్.
నీ ఫ్యూచర్ చాలా పెయిన్ఫుల్ గా ఉంది అల్లుడు.
సరిగ్గా చూడు, పక్క నువ్వు కూడా ఉన్నావు.
Hi.
Excuse me, order please.
Match ఇప్పుడే మొదలైంది తమ్ముడు, వెళ్ళి డ్రింక్స్ బ్రేక్ లో రా.
My pleasure sir.
సార్కి అమ్మాయి నచ్చిందా? అడుగుతుంది మిమ్మల్ని.
మీరు మరీ ఇలా రాగానే ఇట్టికి మొదలెట్టయితే కష్టం సిస్టర్, కొంచెం టైమే ఉండి.
అబ్బాయి కొంచెం మొహమాటస్తుడిలా ఉన్నాడండి.
మాటల్లోనే మొహమాటం. సార్ మ్యాటర్లో చాలా స్ట్రాంగ్.
మ్యాటర్ ఏంట్రా?
మ్యాటర్ అంటే మ్యాటర్ అంటే
మ్యాటర్ అంటే కట్నం. స్ట్రాంగ్ అంటే గట్టిగా, కట్నం విషయంలో చాలా గట్టిగా ఉంటాడని అనే కదా మీ ఫీలింగ్.
దాందే ఉందండి, మాకున్నది ఒక్కతే అమ్మాయి, మా ఆస్తి అంతా దానికే.
మాకు కూడా సొంత ఇల్లు ఉందండి, అది కూడా వాడికే.
ఓ ఒకిల్లేనా? సార్ని చూస్తే ఇంకో ఇల్లు కూడా హ్యాండిల్ చేసేలా ఉన్నారు.
ఇంకో ఇల్లు ఏంట్రా?
యాక్చువల్లీ మన ఊర్లో మనకున్న స్థలంలో రేక్ష డేస్ కట్టించే కదా, మరి అది కూడా చెప్పాలి కదా. మాకు ఒక చిన్న ఇల్లు ఉందండి, అది కూడా మా మావయ్య పాల్గొనిచ్చాడు.
అంటే బాగా ప్రెజర్ పెడితే.
Order sir.
ఇంకా ఇక్కడ పవర్ ప్లేనే అవ్వలేదు తమ్ముడు, మామూలుగా బాధట్లేదు. వెళ్ళి ఓ 3 అవర్ల తర్వాత.
My pleasure sir.
అబ్బాయి ఏదో టెన్షన్లో ఉన్నట్టున్నాడు.
అయ్యో, వాడికి ఈ మధ్య కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ అయిందండి. అప్పటి నుంచి రోజు ఇంతే. ఆ ప్రాజెక్ట్ లీడ్ ఎవత్తో ఉందంట, మా వాణ్ణి టార్చర్ పెడుతుంది. ఇప్పుడు కూడా వస్తుంటే ఫోన్లు మీద ఫోన్లు. అదెవత్తో నాకు కనపడాలి గాని మామూలుగా తన్నను దాన్ని.
అల్లుడు, మీ అమ్మకు చాలరా నిన్ను ముంచేస్తానికి.
ఎక్కడుంటే ఇంకా ఇరుకునేలా ఉన్నాం, మన సైడ్ అయిపోతాం. అమ్మా మీరు మాట్లాడుకుంటూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను.
హాయ్ రాజా.
వీడు వచ్చాడండి మావయ్య.
ప్రతి బాల్ బౌన్సర్ అయితే ఎవడు మాత్రం ఆడగలడా?
Sir order sir.
నీ బ్యాటకో దండం రా బాబు, కొంచెం గ్యాప్ ఎవరా.
My pleasure sir.
ఏంటి వాతావరణం చూస్తే పెళ్లి చూపులాగుంది?
అవునండి, మీరు చూసే లోపే వేరే వాళ్ళ ద్వారా ఈ సంబంధం వచ్చింది.
ఓ ఏయ్, మొత్తానికి లైసెన్స్ తీసుకున్నావు అన్నమాట. కంగ్రాట్స్ రాజా. రాజా నీకు కూడా కంగ్రాట్స్. ఏంటి పెళ్లి కూతురు అలా వెళ్ళిపోతుంది?
పెళ్లి కూతురు ఆ అమ్మాయి కదండి, ఈ అమ్మాయి అండి.
పెళ్లి కూతురు ఈ అమ్మాయి అయితే ఆ అమ్మాయి ఎక్కడెందుకుంది?
తోడు కోసం వచ్చింది. చాలా మావయ్య లే.
రే ఎక్కడికి రా?
టీమ్ లీడర్ కోపడుతుందమ్మా. సింధు సారీ సింధు, ఈ ప్రోగ్రామ్ సడన్ గా ఫిక్స్ అయింది. నీకు చెప్తాం అనుకున్నాను. నాకు నిజంగా రావడం ఇష్టం లేదు, కానీ అమ్మ కోసం.
అబ్బాయిలు టెన్షన్ పెడితే భలే క్యూట్గా ఉంటారు కదా. త్వరగా వచ్చే.
ఈ అమ్మాయికి ఏమైందిరా? ఎందుకు నచ్చలేదు?
నచ్చలేదంటే వదిలేనన్నా.
అరే నీకు పెళ్లి చేయడానికి మేము ఎంత కష్టపడుతున్నామో నీకు తెలుసా?
ఇప్పుడు ఏం చేయమంటారు? నచ్చకపోయినా పెళ్లి చేసుకోవాలా?
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు?
ఏమండి? వదిలేయండి, వాడికి నచ్చకపోతే ఏం చేస్తాం? నచ్చే అమ్మాయినే చూద్దాం.